హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వచ్చేసి ఆలూ మేతి ఫ్రై చేసుకుని దాంతోపాటు రసం చేసుకుందామండి. దానికోసం ముందుగా 2 కెట్లు మెంతికూర తీసుకున్నాను. ఆకులు తుంచుకుని దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుంటున్నాను. అయితే మెంతికూర మనకి హెల్త్కి చాలా మంచిదండి. అన్ని ఆకుకూరలు తోటకూర మెంతికూర మాత్రం చాలా మంచిది. తోటకూర అయితే కొంచెం వేడి చేస్తుంది అంటారు, కానీ మెంతికూర అయితే మాత్రం చాలా హెల్త్కి మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు మనకి మెంతికూర ఏం చేయాలంటే వాటర్ తీసుకుని దాంట్లో మెంతికూర వేసుకుని సాల్ట్ వేసుకుని నీట్గా కడుక్కోవాలండి. అలా ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఉంచేసుకోవాలండి. ఈ లోపల మనం స్టవ్ మీద బ్యాండీ పెట్టుకుని కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ ఫ్రై అవుతూ ఉంది కదండి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అంటే స్మెల్ అయ్యి చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కర్రీకి ఇది వేయటం వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేయాలండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై బాగా ఫ్రై అవ్వాలండి. దాంట్లోనే 2 పచ్చిమిరపకాయలు చీరుకుని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ మెంతికూర మళ్ళీ నీట్గా మనం కలుపుకుంటూ కడుక్కోవాలండి. ఆ వాటర్ వంపేసి సాల్ట్ వాటర్ మళ్ళీ మంచి వాటర్ వేసుకుని మళ్ళీ కడిగి పెట్టుకుందామండి. కడిగేసి నీట్గా ఒక బౌల్లోకి తీసేసుకుందాం మెంతికూరని కూడా. మనకి మెంతికూర కూడా రెడీ అయిపోయింది కదండి. ఈ లోపల ఇది కూడా ఫ్రై అయిపోయింది. మనకి తాలింపు ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు 4 బంగాళదుంపల్ని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. చెక్కు తీసి మీడియం ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంపల్ని. అవి కూడా ఎక్కువ కూలింగ్ వాటర్లో వేసామనుకోండి మనకి ప్యాన్కి అతుక్కోదండి ఆలు, చాలా బాగుంటుంది. అందుకని మీరు కూడా అలా కట్ చేసాక 2-3 సార్లు కడిగేసేయాలండి. కడిగేస్తే కూడా బాగుంటుంది. కడిగేస్తే దాంట్లో ఉన్నదంతా పోతుందండి. అప్పుడు మనకి అతుక్కోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి తాలింపు ఫ్రై అయిపోయింది కదా, ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసేసి ఒక స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి బంగాళదుంపలు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, అతుక్కోకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లో కొంచెం మసాలా పౌడర్ కూడా రెడీ చేసుకున్నాను నేను, వేస్తాను. అయితే మనకు కొంచెంగా ఫ్రై అయిపోయినాయి కదండి. దీంట్లో కొంచెం మసాలా పౌడర్ కూడా వేసి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టి మగ్గిస్తే అవి తొందరగా మెత్తపడతాయండి. అలా బాగా ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం మెంతికూర క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మెంతికూర వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆ మెంతికూర కూడా ఆ మెంతికూర ఈ ఆలు కలిపేసి మొత్తం ఫ్రై అయిపోతే చాలా బాగుంది. ఆకుకూరలు అంటే పిల్లలు తింటారు కదండి. ఇలా ఆలు ఫ్రై అంటే పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి అందరికీ ఇష్టమే కదా. అందుకని ఆలు ఫ్రైలో ఇలా మెంతికూర వేసి చేస్తే మనకి ఆకుకూర తిన్నట్టు ఉంటుంది, ఫ్రై ఇష్టంగా తింటారు. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా ఇలాగే ట్రై చేయండి. ఆలు ఫ్రైలో అయినా వేసుకోవచ్చు, మెంతికూర కాకపోయినా ఇంకా ఆలుకూర కూడా వేసుకోవచ్చండి, తోటకూర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆకుకూరలు తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఫ్రైలో ట్రై చేస్తే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మనకి ఎంతో టేస్టీ అయినా ఆలూ మేతి ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రసం చేసుకుందాం. రసం కోసం ఏం చేయాలంటే ముందుగా మిక్సీ జార్ తీసుకుని మిరియాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకుని ఫ్రై అదే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. రసం కోసం తాలింపు చేసుకుంటున్నాం మనం. ఇందాకైతే రసం పౌడర్ తయారు చేసుకున్నాం. అయితే మనకి తాలింపు ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో 2 టమాటాలు చిన్న ముక్కల కింద కోసి అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ టమాటాలలో కొంచెం సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అదంతా మొత్తం టమాటా అంతా మ్యాష్ అయిపోయి గ్రేవీలా వచ్చే వరకు దాన్ని మగ్గించుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకి టమాటా కూడా రెడీ అయిపోయింది కదండి పేస్ట్ లాగా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం ఫస్ట్గా చేసుకున్నాం కదండి రసం పౌడర్, మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అది ఆ పౌడర్ దీంట్లో వేసేసి మళ్ళీ కాసేపు ఉడకనివ్వాలండి. అది బాగా ఉడికాక మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం చింతపండు కొంచెం ఆ వాటర్లో మనం మెత్తగా కలిపేసుకుని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుని యాడ్ చేసుకుని దాన్ని బాగా మరిగించుకోవాలండి. అయితే మనకి రసం మరిగిపోతుంది కదండి. దీంట్లో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. వేసుకుని మనకి రెడీ అయిపోయినట్టు మనకి ఆలూ ఫ్రై ఈ టమాటా రసంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి. అయితే అన్నంలోకి చాలా బాగుంటుందండి, చపాతీలోకి అయితే బాగోదు కానీ ఫ్రై బాగానే ఉంటుంది బంగాళదుంప.
చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది.
ఈ రసం అయితే బాగోదండి.
అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే.
ఇప్పుడు.